స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లపై ప్రభుత్వం తర్జనభర్జన పడుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్న హామీ అమలుపై మార్గాలు అన్వేషిస్తోంది. ముప్పై రోజుల్లో పంచాయతీలో రిజర్వేషన్లను తేల్చాలని హైకోర్టు ఆదేశించడంతో అధికారులు, న్యాయ నిపుణులతో ప్రభుత్వం సమాలోచనలు చేస్తోంది. రాష్ట్రపతి నుంచి స్పందన లేకపోతే సుప్రీంకోర్టును ఆశ్రయించాలా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ జీవో ఇవ్వాలా అని ఆలోచిస్తున్నట్లు సమాచారం. అవేమీ వీలు కాకపోతే పాత రిజర్వేషన్ పద్ధతిలోనే ఎన్నికలు జరిపి పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పేర్కొంది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ దిశగా కులగణన చేసింది. ఆ సమాచారం ఆధారంగా బీసీలకు విద్య, ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేలా అసెంబ్లీలో రెండు బిల్లులు ఆమోదించి గవర్నర్కు పంపారు. అయితే సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం పరిమితి దాటుతున్నందున నిర్ణయం కోసం రాష్ట్రపతికి గవర్నర్ నివేదించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే తమిళనాడు తరహాలో రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సి ఉంటుంది. ఏప్రిల్లో బిల్లు పంపినా రాష్ట్రపతి భవన్ నుంచి ఇప్పటి వరకు స్పందన రాలేదు. ఇదే సమయంలో పంచాయతీ ఎన్నికలను మూడు నెలల్లో పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. పంచాయతీలు, వార్డుల రిజర్వేషన్ ప్రక్రియను ఇరవై రోజుల్లోనే కొలిక్కి తెస్తామని ప్రభుత్వమే చెప్పడంతో ముప్పై రోజుల్లో పూర్తి చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఆ మేరకు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై ఎలా ముందుకెళ్లాలని ప్రభుత్వం తర్జన భర్జన పడుతోంది. న్యాయపరమైన చిక్కులు రాకుండా, రాజకీయంగా నష్టం జరగకుండా వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని ప్రభుత్వం భావిస్తోంది. హైకోర్టు గడువు దృష్ట్యా ఢిల్లీకి బృందాన్ని పంపించి కేంద్రంపై ఒత్తిడి తేవాలని ఆలోచిస్తుంది. ఒకవేళ రిజర్వేషన్లు తేలకపోయినా రాజకీయంగా ప్రయోజనాలు ఉంటాయని సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. ప్రత్యేక జీవో ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వొచ్చా అనే కోణంలోనూ పరిశీలిస్తున్నట్లు సమాచారం. అయితే అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు పెండింగ్లో ఉండగా జీవోల ద్వారా రిజర్వేషన్లు పెంచితే న్యాయపరంగా చిక్కులు వస్తాయన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది. కొన్ని రోజులు వేచి చూసి రాష్ట్రపతి నుంచి స్పందన రాకపోతే సుప్రీంకోర్టుని ఆశ్రయించాలనే కోణంలోనూ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వాల నుంచి వచ్చిన బిల్లులను రాష్ట్రపతి, గవర్నర్లు మూడు నెలల్లో క్లియర్ చేయాలని ఇటీవల సుప్రీంకోర్టు పేర్కొన్నందున ఆ మేరకు సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్లొచ్చా అనే అంశంపై న్యాయ నిపుణులతో సమాలోచనలు చేస్తోంది. ఆ ప్రయత్నాలేవీ ఫలించకపోతే పాత విధానంలోనే బీసీలకి ఇరవై మూడు శాతం రిజర్వేషన్తోనే ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అప్పుడు పార్టీ తరపున బీసీలకి నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలని భావిస్తున్నారు. తద్వారా చట్టపరంగా అన్ని ప్రయత్నాలు చేసినా పరిస్థితులు అనుకూలించనందున ఇచ్చిన మాట ప్రకారం పార్టీ పరంగా బీసీలకి నలభై రెండు శాతం ఇచ్చినట్లు చెప్పుకోవచ్చని ఆలోచన. ఇతర పార్టీలను రాజకీయంగా ఇరుకున పెట్టొచ్చనే వ్యూహం కనిపిస్తోంది. అన్ని అంశాలపై న్యాయ నిపుణులు, ఉన్నతాధికారులు, విశ్రాంత అధికారులు, కాంగ్రెస్ సీనియర్ నేతలతో చర్చిస్తున్న ప్రభుత్వం ఐదారు రోజుల్లో వ్యూహం ఖరారు చేయనున్నట్లు తెలుస్తోంది.